దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 3వ వచనాన్ని గనక మనం ఒకసారి చదవగలిగినట్లయితే, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను అని వ్రాయబడి ఉంది. ప్రియమైన దేవుని ప్రజలారా, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘముతో మాట్లాడుతున్న మాట క్రీస్తు ఎడలనున్న సరళత, పవిత్రత. ఈ మాటకు అర్థం ఏమిటి అంటే, ఆది కాలంలో సర్పము తన కుయుక్తిని ఉపయోగించి హవ్వను ఎలా మోసపరిచిందో అదే విధముగా మీ మనస్సులను కూడా చెరపడానికి దుష్టుడు శత విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాడు అని ఇక్కడ భక్తుడు పలుకుతున్నారు. ఎన్నో రకమైన మోసాలను మనం చూస్తూ ఉంటున్నాం. ఆది నుండి నీవు ఏ వాక్యమును విని గైకొంటున్నావో ఆ సత్య వాక్యమును ఏమాత్రము నువ్వు పెడచెవిని పెట్టక కొంచెముగా నీవు జ్ఞానయుక్తంగా జీవించగలిగితే దేవుని మహాకృపను నువ్వు పొందుకుంటావు. ఏ రకమైన మోసాలలో నువ్వు బ్రతుకుతూ ఉంటున్నావు? నిన్ను నీవే మోసం చేసుకుంటూ దేవుణ్ణి మోసపరుస్తూ దేవునికి దూరమైపోతూ నువ్వు బ్రతుకుతూ ఉన్నావా? జాగ్రత్త. వాక్యం సెలవిస్తుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు అని. అంచె దినాలలో అనేకులు మోసపరచువారు వస్తారు అని వాక్యం సెలవిస్తుంది. దేవుణ్ణి మోసం చేయక నీకు కలిగిన పవిత్రతను, సరళతను ఏమాత్రము విడిచిపెట్టక దేవుని వాక్య మార్గములో, సత్య మార్గములో నీవు నడువగలిగితే, బ్రతుకగలిగితే దేవుని యొక్క కృపను పొందుకొని దేవుని రాజ్యంలో మనము ఉండగలం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.